సిద్దిపేట జిల్లా గజ్వేల్ జెడ్పీటీసీ పంగ మల్లేశం ఆధ్వర్యంలో గజ్వేల్ మండల సర్పంచ్ ఉప సర్పంచ్లకు ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, జెడ్పీ చైర్మన్ రోజా శర్మ, మున్సిపల్ చైర్మన్ nc Rajamouli ఆధ్వర్యంలో మండల సర్పంచ్ ఉప సర్పంచ్లను ఘనంగా సన్మానించే కార్యక్రమం నిర్వహించారు. జెడ్పీ చైర్మన్ రోజా శర్మ గ్రామాల్లో సర్పంచుల పాత్ర కీలకమైందని, టీఆర్ఎస్ ప్రభుత్వంలో గ్రామాలు పట్టణాలుగా మారాయని, గ్రామాలలో వైకుంఠధామాలు, సీసీ రోడ్లు, పల్లె ప్రకృతి వనాలు, తడి పొడి చెత్త సేకరించడం, గ్రామాలను కలుషితరహిత గ్రామాలుగా తీర్చిదిద్దారని అన్నారు.
తెలుపుకుంటూ, అదేవిధంగా మరి సర్పంచులు ఐదేళ్ల కాలం వాళ్ళు ప్రజా సేవలో మళ్ళీ పాల్గొని మరి ఐదేళ్ల ఆ కాలాన్ని, ఐదేళ్ల టైం ఏదైతుందో సర్పంచ్ పదవి కాలాన్ని మరి పూర్తి చేసుకున్న సందర్భంగా మరి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా వాళ్ళు మాజీ సర్పంచ్లు అనడానికి నాకు మనసు ఒప్పడం లేదు. ఎందుకంటే మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన గౌరవనీయులు మాన్యులు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ హరి మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో, మరి అదేవిధంగా సిద్దిపేట జిల్లా మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారి సారథ్యంలో, అదేవిధంగా మన ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారి సారథ్యంలో మా సర్పంచులందరూ మరి తన గ్రామాలకు వాళ్ళ వాళ్ళ గ్రామాలకు ఏవైతే మరి అభివృద్ధి పథకాలు మరి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి అదేవిధంగా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఇంకా ఇతరేతర ఏవైనా సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు మరి హరీష్ దగ్గరికి పోయి శాంక్షన్ చేయించుకొచ్చుకొని మరి గ్రామాలను అభివృద్ధి చేసుకున్నటువంటి మా గ్రామ సర్పంచులు ఇలా ఇంత ఆనందంగా ఉన్నారంటే అది కేవలం మా టీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారానని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఇప్పటికైనా మరి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి వెనుదన్నుగుండి మరి రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వానికి మంచి రోజులు రానున్నాయి. ఇప్పటికే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరి ఇప్పటికే ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఏదైతుందో మరి వీళ్ళు ఏదైతే గ్యారంటీలు ఇచ్చిర్రో ఆ గ్యారంటీలు కూడా మరి మరి నెరవేర్చే దిశగా పోవడం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి మళ్ళీ మన ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా మళ్ళీ త్వరలో మన ప్రభుత్వం రాబోతుంది. మరి ముఖ్యమంత్రి వర్యులు కాబోతున్నారు కాబట్టి మన సర్పంచులు కావచ్చు, మన రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో మనం అందరం పనిచేయాలి. అదేవిధంగా ఎవ్వరు కూడా బిల్స్ కానీ ఏది కానీ రాలేదని మరి భయపడే అవసరం లేదు. మన నాయకులు ఉన్నారు, మరి నాయకుల ద్వారా వెళ్ళి మనం ఆ బిల్స్ ఏదైనా ఉంటే మరి సర్పంచ్ తప్పకుండా అవి సాల్వ్ చేసుకునే పద్ధతిలో పోవాలని తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వచ్చేటువంటి ప్రతి గ్రామ సర్పంచ్కి మరియు ప్రతి నాయకులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ జై తెలంగాణ.
జెడ్పీటీసీ సభ్యులు మల్లేశం గారి యొక్క ఆధ్వర్యంలో గజ్వేల్ మండలంలోని సర్పంచ్లకి ఉప సర్పంచ్లకి ఆత్మీయంగా సన్మానం చేయడం జరిగింది. నిజంగా ఈరోజు ఎంతో ఒక పండుగ వాతావరణంలో గజ్వేల్ మండల సర్పంచ్లకి ఉప సర్పంచ్లకి అందరికీ కూడా పదవీ కాలం పూర్తయిన సందర్భంలో నిన్నటి వరకు వాళ్ళు సర్పంచ్లుగా ఉండ్రి. నిన్న సాయంత్రం ఐదు గంటలకి వాళ్ళందరూ కూడా మాజీలుగా అయ్యారు. నిజంగా కూడా నాకు మాజీలు అనేదానిగా కూడా వాళ్ళ ఒక సీనియర్ సర్పంచ్లుగా ఆయా గ్రామాలకి ఎనలేని సేవ చేసిండ్రు. వాళ్ళ గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలతోని, ఉప సర్పంచ్ గారి సహకారంతో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్న తర్వాత గ్రామాలన్నీ కూడా మనం స్వర్గసీమల్లాగా తయారు చేసుకున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత స్వచ్ఛ గ్రామాలుగా చేసుకోవడానికి పల్లె ప్రగతి అనే కార్యక్రమం అప్పటి ప్రభుత్వం పల్లె ప్రగతి కార్యక్రమాన్ని చేపట్టి, పట్టణ ప్రగతి కార్యక్రమాన్ని చేపట్టి పల్లె సీమల్లో నివసిస్తున్న ప్రజల జీవన ప్ర ప్రమాణాలు పెరిగే విధంగా ప్రభుత్వం పనిచేసింది. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆ గ్రామ ప్రజలకి కాళ్ళకు మట్టంటకుండా సీసీ రోడ్లు వేసుకున్న సందర్భం.
పైకి రా, పైకి రా, బయట ఇస్తున్నా, పైకి రా.
ప్రతి వాడ వాడకు కూడా హరిత వనాల్లాగా హరిత హరితహారం కార్యక్రమంలో రోడ్లకి ఇరువైపులా కూడా చెట్లను నాటుకు నాటుకున్నాం. గత ఐదేళ్ల కింద నాటిన చెట్లన్నీ కూడా ఈరోజు గ్రామాలకి ఇరువైపులా ఎంతో గాలిని, మంచి గాలిని, నీడనిచ్చే పరిస్థితి కూడా గ్రామాలు ఈరోజు స్వర్గసీమల్లాగా తయారయ్యాయి. ప్రతి ఒక్కరం కూడా పుట్టిన వాళ్ళం గిట్టక మానదు. ఈరోజు వైకుంఠ ధామం లేని గ్రామం తెలంగాణ రాష్ట్రంలో ఒక్కటి కూడా లేదు. దానికి నిజంగా మనం గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే భూమి లేని నిరుపేదకి వాళ్ళు చనిపోయిన తర్వాత ఖననం చేయడం కానీ దహనం చేయడానికి కూడా జాగలేని పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఈరోజు వాళ్ళ చివరి గమనానికి కూడా ఒక మంచి మార్గాన్ని వేసిన గత ప్రభుత్వం వైకుంఠ ధామానికి కూడా వైకుంఠ ధామాలు కూడా ప్రతి గ్రామంలో కట్టుకోవడం జరిగింది. ఈరోజు దేశానికి ఆదర్శవంతంగా ఉండే విధంగా గత ప్రభుత్వాల హయాంలో ఈ ఈ టైం వచ్చిందంటే, ఎండాకాలం వచ్చిందంటే మహిళలందరూ కూడా ఖాళీ బిందెలు తీసుకొని బయటకు వెళ్ళే పరిస్థితి ఉండే. కానీ ఈరోజు మన తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్న తర్వాత ప్రతి మహిళ కూడా గర్వపడేలాగా ఈరోజు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు ఇచ్చిన ఘనత అప్పటి మన కేసీఆర్ ముఖ్యమంత్రి గారిది, మాజీ మంత్రివర్యులు. ఈరోజు ప్రతి మహిళ కూడా గర్వంగా పొద్దున్న లేస్తే నల్ల ఇప్పి బిందెలో నీళ్లు పట్టుకునే పరిస్థితి ఈరోజు ఉంది. నిజంగా మహిళలందరి పక్షాన గౌరవం అప్పటి ముఖ్యమంత్రి గారికి, కేసీఆర్ గారికి, మన జిల్లా మంత్రివర్యులు, అప్పటి మంత్రివర్యులు ఇప్పుడు శాసనసభ్యులు సిద్దిపేట హరీష్ రావు గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా స్థానిక సంస్థలను బలోపేతం చేయడానికి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో ఉండి సమాజంలో సగభాగంగా ఉన్న మహిళలందరికీ కూడా అరుదైన అవకాశం కలిసి కలిసింది. ఈరోజు ప్రతి నేను నిన్న నిన్న మొన్నటి నుంచి కూడా అన్ని మండలాల్లో సర్పంచులకి సన్మాన కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. దాంట్లో సగభాగం మహిళలను చూస్తుంటే నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఈ రిజర్వేషన్ల ద్వారా మహిళలకు కూడా అరుదైన అవకాశం కలగడం, గ్రామాభివృద్ధిలో కానీ, మండలాభివృద్ధిలో కానీ, జిల్లా అభివృద్ధిలో కానీ, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిలో కూడా మహిళల పాత్ర పెంచినందుకు నేను అందరికీ కూడా ప్రభుత్వాలకి, అంటే గత ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సర్పంచులు వాళ్ళ పదవీ కాలం అయిపోయింది, కానీ వాళ్ళు ఒక సేవా దృక్పథంతో ఈ రాజకీయ జీవితంలో అడుగిడి వాళ్ళ గ్రామానికి సేవ చేసే భాగ్యం సర్పంచులకి లభించింది. అదే తరహాలో ఒక అడుగు మనం ముందుకే వేయాలి. రాబోయే రోజులలో వాళ్ళకి ఇంకా ఉన్నతమైన పదవులు వాళ్ళు ఆశించినవి, వాళ్ళ శ్రమకు తగ్గవి వాళ్ళని గుర్తించి ప్రభుత్వాలు కానీ ఆయా పార్టీలు వాళ్ళకి ఏర్పాటు చేసిన అంటే ఉన్నత స్థానాలలో వాళ్ళని చూడాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం గౌరవ ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గారు యాదవరెడ్డి గారు, అదేవిధంగా మన ఎఫ్డీసీ చైర్మన్ మాజీ ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కలిగినందుకు అదృష్టవంతులుగా భావిస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్.